చిక్కుడు గింజల్లో హై ప్రోటీన్ ఉంటుంది. ఎంతో కమ్మగా ఉండే చిక్కుడుకాయ కర్రీ తయారీ విధానం చూద్దాము. నేను చెప్పినట్టుగా వండండి, తినని వారు కూడా తింటారు, అంత కమ్మగా ఉంటుంది. నేను చూపించినట్టుగా వండుకోండి, చాలా తొందరగా అయిపోతుంది కర్రీ. ఈ కర్రీకి కావాల్సిన మెయిన్ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మెంతాకు. చిక్కుడుకాయలు చిన్నగా చుంచి పెట్టుకోండి. కుక్కర్లో వండండి, కూర మంచిగా ఉడుకుతుంది, తొందరగా అయిపోతుంది. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. మంచిగా కాగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోండి. మంచిగా గోలాలి ఆయిల్లో. తర్వాత మెంతాకు వేసుకుందాం. ఇప్పుడు మెంతాకు సీజన్ కదా, ఖచ్చితంగా వాడండి, కమ్మగా ఉంటుంది కూర. ఉల్లిగడ్డ, మెంతాకు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మంచిగా కలుపుకొని పసుపు వేసుకుందాం. సేమ్ ఇలానే వండుకోండి, చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో ఓన్లీ పచ్చిమిర్చి వేసుకోండి, కారం లేకుండా వండుకోండి, బాగుంటుంది. పసుపు వేగిన తర్వాత ఒలిసిన చిక్కుడుకాయలు వేసుకుంటున్నా. మంచిగా కలుపుకుందాం వేసుకొని. చాలా త్వరగా అయిపోతుంది ఇట్లా వండుకుంటే. టేస్ట్లో మాత్రం ఏమాత్రం తగ్గేదే లేదన్నట్టు ఉంటుంది. సరిపడా సాల్ట్ వేసుకున్నా, చక్కగా కలుపుకున్నా. లైట్గా వాటర్ పోసుకొని కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం. తక్కువ ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతాయి, చక్కగా అడుగంటకుండా ఉంటుంది. అంతే, కంప్లీట్ మన చిక్కుడుకాయ కర్రీ. బాయ్ అందరికీ.